అందరికీ నమస్కారం. Welcome to Maanvitha channel. Maanvitha ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి ఫ్రెండ్స్. ఈరోజు మనము వీడియోలోకి వెళ్ళినట్లయితే వృచ్చిక రాశి యొక్క మే నెల మాస ఫలాలు తెలుసుకుందాం. ద్వాదశ రాశుల్లో 8వ రాశి అయిన వృచ్చిక రాశి విశాఖ నక్షత్రం 4వ పాదం, అనురాధ నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, జ్యేష్ఠ నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు ఉన్నవారు వృచ్చిక రాశి కిందికి పరిగణించబడతారు. 2025వ సంవత్సరం మొత్తం వీరు నక్కతోక తొక్కినట్లే, మీకు జాక్పాట్ తగిలినట్లే. ఆర్థికంగా, సామాజికంగా అన్ని విధాలుగా ఈ నెల మొత్తం అంటే మే నెల మొత్తం బాగుంటుంది. రాజకీయ నాయకులకు చాలా యోగదాయకమైనది. వృత్తి వ్యాపారాలలో కీలక నిర్ణయాలు తీసుకుంటారు. జీవిత భాగస్వామితో చాలా ఆనందంగా ఉంటారు. టూర్లకి వెళ్లే సూచనలు ఉన్నాయి. నూతన గృహ నిర్మాణ పనులు కూడా చేపడతారు. మాసం చివరన చిన్న చిన్న ఇబ్బందులు కూడా వస్తాయి. అనగా మూడో వారంలో మాత్రం ఇబ్బందులు వస్తుంటాయి. స్నేహితులతో విందు వినోదాలలో పాల్గొంటారు. ఈ నెలలో కొంచెం అనారోగ్య సూచనలు, గాయం కావడం వంటివి జరగవచ్చు. కాబట్టి ఆరోగ్య విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. పోటీ పరీక్షలు రాసే వాళ్లకు అంతా మంచే జరుగుతుంది. విదేశాల్లో ఉన్న వాళ్ళకు కూడా అన్ని శుభవార్తలు వింటుంటారు. 26, 27, 28, 29, 30వ తేదీల్లో వాహనాలు నడిపేటప్పుడు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. మొదటి 2 వారాలు సాధారణంగా ఉంటాయి. మూడవ వారంలో అనుకూలంగా ఉండదు. జాగ్రత్తగా ఉండడంకి ప్రయత్నించండి. విదేశీ ప్రయాణం మూడో వారంలో అస్సలు చేయవద్దు. ఏవైనా విదేశీ ప్రయాణాలు ఉంటే వాయిదా వేసుకోవడం మంచిది. అంటే నాలుగో వారంకి అలా పెట్టుకుంటే చాలా బాగుంటుంది. మాట జారకూడదు. పరువు భంగం కలిగే ప్రమాదం ఉంది. ఎలాంటి వ్యసనాలకు లోను కాకుండా ఉండండి. నాలుగవ వారంలో అన్ని రంగాల వారికి సంపూర్ణ విజయం చేకూరుతుంది. విదేశాలకు వెళ్లే వారికి మంచి ఛాన్స్. మాతృ సౌఖ్యం, పితృ సౌఖ్యం, క్రీడారంగం వారికి, పారిశ్రామికవేత్తలకి అందరికీ చాలా అనుకూలంగా ఉంటుంది. సోషల్ మీడియా వాళ్ళకి, స్త్రీలకి ధన ప్రాప్తి కలుగుతుంది. షేర్ మార్కెట్ వాళ్ళకి కలిసి రావడం ఈ రాశి వాళ్ళకి జరుగుతుంది. ఈ నాలుగవ వారం వ్యాపార అభివృద్ధి బాగా జరుగుతుంది. భాగస్వామ్య వ్యాపారం అభివృద్ధి కలుగుతుంది. ధన ప్రాప్తి, సంపూర్ణ ఆరోగ్యం కలిగి ఉంటారు. ఈ నాలుగవ వారంలో నూతన గృహయోగం, అదృష్ట యోగం, ఆనందం, ఐశ్వర్యం, ఐశ్వర్యం కలుగుతాయి. నాలుగవ వారంలో ఈ రాశి వాళ్ళకి మంచి ఆత్మస్థైర్యం కలిగి ఉంటారు. విందు వినోదాలలో పాల్గొంటారు. నాలుగవ వారం అన్ని రంగాల వారికి అదృష్ట యోగం పట్టబోతుంది. ధన్యవాదములు.